నమస్తే. ఈరోజు అయితే మన చేనుకు ఈ సోలార్ ఫెన్సింగ్ ఎలా పెట్టుకోవాలో పూర్తి వివరాలు అయితే చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సోలార్ ఫెన్సింగ్ ఏంటంటే మనకు మనము పండించిన పంట ఏదైతే మనకు కంది కావచ్చు, శనగ, వరి, ఇట్లా అనేక రకాల పంటలకు ఈ పందులు కావచ్చు, కోతులు కావచ్చు, అడవి జంతువులు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ మన పంటని నష్టం చేస్తూ ఉంటాయన్నమాట. సో వాటి నుంచి రక్షించుకోవడానికి సోలార్ ఫెన్సింగ్ అనేది మనమైతే పెట్టుకుంటా ఉన్న ఉంటాము. సో ఇది ఎట్లా పెట్టుకోవాలని చూపిస్తుంది ఉండి స్టార్టింగ్లో మనం ఏంటంటే ఇది ఇది మన చేను చుట్టూ ఇట్లా ఫెన్సింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇట్లా మనము కట్టెలు పాతుకొని వీటికి ఇన్సులేటర్స్ అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. వీటి వీటిని ఇన్సులేటర్స్ అంటారు. అంటే ఈ కట్టెకు ఈ జీ వైర్ అనేది తగలకుండా ఉండాలంటారు. ఈ తగిలితే ఏమవుతుందంటే మన సోలార్ కరెంట్ ఏదైతే ఉందో అది భూమిలోకి పాస్ అయ్యి మన బ్యాటరీ ఖరాబ్ అవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఈ ఏదైతే కట్టెకు తగలకుండా మనమైతే ఇన్సులేటర్స్ అయితే ఇట్లా పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీనికి ఇట్లా కట్టేసి మనం ఇట్లా ఇన్సులేటర్స్ అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ రైతు అయితే రెండు ఫెన్స్ వైర్లు అయితే పెట్టుకోవడం జరిగింది. దీన్ని జీ వైర్ అంటారు అనమాట. సో జీ వైర్ పెట్టుకోవచ్చు, ఆ తర్వాత క్లచ్ వైర్ పెట్టుకోవచ్చు, కొత్తగా వచ్చిన దోరి కూడా మనమైతే పెట్టుకోవచ్చు అనమాట. సో ఏది పెట్టుకున్నా కూడా పెట్టుకునే విధానం వచ్చేసి ఇదన్నమాట. కట్టెలకైతే తగలకూడదు, కింద ఆకులకు కావచ్చు, ఇట్లా ఏం దానికి కూడా తగలకూడదు. కాబట్టి ఇట్లా కట్టెలకు కట్టుకొని ఈ ఇన్సులేటర్ ఖచ్చితంగా పెట్టుకొని మాత్రమే మనమైతే ఫెన్సింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు మన చైన్ చుట్టూ అయితే ఇట్లా పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకు మిషన్ అనమాట. సో మిషన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మేము మీకు పంపించిన తర్వాత మీ మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత సో ఈ మిషన్ ప్యానలు దీంట్లో ఉన్న ఈ బ్యాటరీ కూడా మనమైతే పంపించడం అయితే జరుగుతుంది. సో మీకు పంపించిన తర్వాత మీరైతే ఫిట్టింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్టాండ్ అనేది మనము ఐదారు ఫీట్ల స్టాండ్ అయితే ఉంటుంది. సో లోపల ఒక ఫీట్ వరకు మనం పాతేసి స్టాండ్ అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. స్టాండ్ పెట్టుకున్న తర్వాత మనము ఇక్కడ ఒక అర్థింగ్ అయితే మనమైతే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అర్థింగ్ కోసం మనం అది ఇట్లాంటిది ఒక రెండు నుంచి మూడు ఫీట్ల రాడ్ ఒకటి తీసుకొని లోపల వరకు పాతేసి దీంట్లో మనము ఉప్పు ఆ తర్వాత బొగ్గులు ఇట్లా వేసి మన వాటర్ అయితే తడిగా ఉండేటట్టు అయితే చూసుకోవాలి.
ఇప్పుడు బొగ్గులేసి
అట్లా ఉంటేనే మనకు ఎర్తింగ్ అనేది మంచిగా రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది.
చాలు. మట్టి వేసి కొంచెం ఉప్పు వేయి.
సో ఇది అనేది ఖచ్చితంగా. ఆ తర్వాత మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ప్యానల్ గురించి చెప్తా చూడండి. ఇట్లా ఇట్లా ఈ ప్యానల్కు కనెక్షన్ ఎట్లా తీసుకోవాలంటే దీంట్లో రెండు వైర్స్ అయితే ఉంటాయి. ఒకటి రెడ్ వైరు, ఒకటి బ్లాక్ వైర్ అనమాట. సో ఈ రెడ్ వైరు ఈ ప్యానల్ కనెక్షన్ ఇచ్చేటప్పుడు రెడ్ వైర్ అనేది ప్లస్కు పెట్టాలి, ఈ బ్లాక్ వైర్ అనేది మైనస్కు పెట్టాలన్నమాట. ఇది ఒకటి మీరైతే జ్ఞాపకం ఉంచుకోండి. రెడ్ వైర్ అంటే ప్లస్, బ్లాక్ వైర్ అంటే మైనస్ అనమాట. దీన్ని కనెక్షన్ ఇసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఈ ఏదైతే సాకెట్ అయితే ఉంటుంది, సో ఈ సాకెట్కి ఇక్కడ సైడ్కు క్లిప్ అయితే ఉంటుంది. ఈ క్లిప్లో ఇట్లా చేసుకుంటే మనకి ఏంటంటే ఇది కనెక్ట్ అయిపోయినట్టు అనమాట. సో ఇది చేసుకున్న తర్వాత మీకైతే ఈ బ్యాటరీ కూడా ఇస్తాం కదా, బ్యాటరీకి కూడా మనకి ఇట్లా క్లిప్స్ అయితే రావడం జరుగుతుంది. సో బ్యాటరీకి కూడా రెడ్ వైర్ ఉన్నది వచ్చేసి బ్యాటరీకి ప్లస్కు పెట్టాలి, బ్లాక్ వైర్ ఉన్న అది వచ్చేసి మనకు మైనస్కి అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది. సో ఇట్లా పెడితే మనకి ఏంటంటే ఖచ్చితంగా మనకు ఇది కూడా బ్యాటరీ కూడా కనెక్ట్ అయిపోయినట్టు. ఖచ్చితంగా మీరు బండ గుర్తు ఏంటంటే red wire plus black wire వచ్చేసి మైనస్ అనమాట. సో ఇది పెట్టుకున్న తర్వాత మనము ఈ ఫెన్సింగ్కు మనము ఏదైతే మనము మన చేను చుట్టూ చుట్టుకున్న ఫెన్సింగ్కి అయితే కనెక్షన్ అయితే ఇచ్చుకోవాల్సి అయితే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే రెండు రెండు రకాల మీకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఫేస్ ఉన్నది, ఇటు వచ్చేసి మనకు ఎర్తున్నది అనమాట. ఎర్త ఎర్త్ అనేది మనము స్టార్టింగ్లో చూడు, ఎర్త్ అనేది మనం స్టార్టింగ్లో చేసుకున్న ఏదైతే ఎర్తింగ్ ఉన్నది కదా, దానికి చాలా గట్టిగా మనమైతే ఈ వైర్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. చాలా గట్టిగా పెట్టుకోవాలి, లూజ్గా పెడితే మాత్రం అది మనకు స్పార్క్ అయితే అక్కడైతే రావడం అయితే జరుగుతుంది. సో ఎర్తింగ్ అనేది మనకు ఇక్కడ ఎర్త్కి అయితే ఇచ్చుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ రెడ్ వైర్ వచ్చేసి మనము ఫేస్కి అయితే తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఫేస్ అనేది మనకి ఇదే అనమాట. ఫేస్ ఫేస్కి అయితే ఇట్లా మనం గట్ చాలా గచ్చితం అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇట్లా ఫేస్కి పెట్టినాం కదా, సో ఫేస్కు ఈ పైన ఒకదానికి మాత్రమే మనకి ఇక్కడ షార్ట్ అయితే తగులుతుంది. సో ఈ పైన దానికి షాక్ తగిలి కింది వైర్ కూడా తగలాలంటే దీనికి దీనికి కూడా మనమైతే ఒక వైర్ కానీ లేదంటే ఇట్లా జీ వైర్తో కూడా దీనికైతే కనెక్ట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అప్పుడు కింది దానికి కూడా మనకైతే షాక్ అయితే రావడం జరుగుతుంది. సో ఇది కంప్లీట్ మనము ఫిట్టింగ్ చేసే విధానం అనేది వచ్చేసి ఇదన్నమాట. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. సో ప్యానల్కు వైర్ కనెక్ట్ చేయాలంటే రెడ్ వైర్ వచ్చేసి ప్లస్కి పెట్టాలి, ఆ తర్వాత మనము ఏదైతే బ్లాక్ వైర్ అనేది మైనస్కు పెట్టాలి. సో బ్యాటరీ కనెక్ట్ చేసుకునేది ఉంటే రెడ్ వైర్ ప్లస్కి పెట్టాలి, బ్లాక్ వైర్ వచ్చేసి మైనస్కు పెట్టాలి. సో ఇక్కడ మనము ఫేసు ఆ తర్వాత ఎర్త్ ఉంది, ఇది కూడా మీకు సింపుల్గా అర్థమైతే అర్థమైతే అవ్వడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత ఇన్సు ఇన్సులేటర్ కూడా పెట్టే విధానం కూడా మీకు స్టార్టింగ్లో చెప్పడం అయితే జరిగింది. సో ఎవరికైనా ఈ ఏదైతే మనకు సో దీనికి లాక్ సిస్టమ్ కూడా రావడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి మనకు ఆర్యన్ మన మన కంపెనీ అనమాట, మనం తయారు చేసి చాలామంది రైతులకు అయితే ఇస్తూ ఉన్నాము. సో ఆర్యన్ ఫెన్స్ ఎనర్జీ ఇది మనము నిర్మల్ డిస్టిక్ భైంసాలో మన షాప్ అవుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే మీరైతే కాల్ చేసి బుకింగ్ చేసుకుంటే మీకైతే పంపించడం అయితే జరుగుతుంది. సో మీకు పందుల బెడద కోతుల బెడద ఉంటే ఖచ్చితంగా చాలా బాగా చాలా అంటే చాలా బాగా యూజ్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. కావాల్సిన వారు ఖచ్చితంగా కాల్ చేసి బుకింగ్ అయితే చేసుకోండి. Thank you.